వచ్చేనెలలో ఇంజినీరింగ్ అడ్మిషన్లు పూర్తి కాబోతున్నాయట. గుర్తింపు లేని కాలేజీలపై చర్యలుంటాయి. దోస్తుకు భారీ స్పందన. డిగ్రీలో క్రెడిట్స్ ఆధారంగా సిలబస్. ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. సో డిగ్రీలో క్రెడిట్స్ ఆధారంగా సిలబస్ ఉంటుందట. సో వచ్చే నెల 31 కల్లా ఇంజనీరింగ్ అడ్మిషన్ల ప్రక్రియ పూర్తవుతుందని ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడిన ఆయన గుర్తింపు లేని ఇంజనీరింగ్ కాలేజీలపై చర్యలు తీసుకుంటామన్నారు. అనుమతి లేకుండా నడుపుతున్న next wave, byte XL tech and leap start, Intellipath విద్యా వ్యవస్థలు సంస్థలకు నోటీసులు అయితే ఇచ్చామని వెల్లడించారు. సో అసలు వీళ్ళకు కాలేజీలు 4 విద్యా సంస్థలకైతే నోటీసులు జారీ. నెక్స్ట్ వేవ్ కింద అదే వార్త. సో మొత్తానికి 4 ఇంజనీరింగ్ విద్యా సంస్థలకైతే నోటీసులు జారీ చేసారు, అనుమతులు లేకుండా నడుస్తాయని చెప్పేసి. వచ్చే నెలలో ఇంజనీరింగ్ అడ్మిషన్లు అనేది పూర్తి కాబోతున్నాయట. విద్యార్థులు మంచి కాలేజ్ ఎక్కడుందో చూసుకోండి. ప్రాక్టికల్ లెర్నింగ్ లాగా ఉండాలి. ఏదో బట్టి పట్టినామా, థియరీలు చదివినామా, ఇబ్బందులు పడ్డామా కాకుండా క్యాంపస్ సెలక్షన్స్ ఉండాలి, మంచి ప్రాక్టికల్ లెర్నింగ్ ఉండాలి, ఎంటర్ప్రీనర్స్గా మారాలి తప్పితే మనం ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితుల్లో అట్లాంటి లెర్నింగ్ ఆ ప్రాసెస్ ఎక్కడుందో కనుక్కోండి. ఎంతసేపు ఉద్యోగాల గురించి కాకుండా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి గురించి అయితే ఆలోచించుర్రి, అప్పుడు భవిష్యత్ అనేది బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీకు.